మన ఛానల్లో మనం పెట్టే వీడియోస్ పదే పదే మనం చూసుకుంటే మనకు ఆ వ్యూస్ యాడ్ అవుతాయా, లేదంటే మన ఫ్రెండ్స్కి చెప్పి నా వీడియోస్ పదే పదే చూడు అని చెప్పడం వలన ఆ వ్యూస్ కానీ ఆ వాచ్ అవర్స్ కానీ మనకి యాడ్ అవుతాయా లేదా అనేది ఇవాల్టి నా టాపిక్, ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వ్యూస్ అండ్ వాచ్ అవర్స్ పైన చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నట్లయితే ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ విషయం పైన మీకు క్లారిటీ అనేది వస్తుంది. మీరు ఏమేమి మిస్టేక్స్ చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. ఇది చాలా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది మీ ఛానల్ గ్రో అవ్వడానికి, వ్యూస్ రావడానికి కానీ వాచ్ అవర్స్ రావడానికి కానీ. సో తప్పకుండా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, దాన్ని వెళ్ళి మన ఫోన్లోనే ఇంకో మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి చూస్తూ ఉంటాం, చూసి లైక్ చేస్తూ ఉంటాం, తర్వాత కమెంట్ చేస్తూ ఉంటాం, లేదంటే పదే పదే ఆ వీడియోని వ్యూ చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం అన్నమాట. షార్ట్ అనుకోండి, ఆన్ చేసి పెట్టేసి అలానే పెట్టేస్తే మనకు చాలా వ్యూస్ వస్తాయి అనే మైండ్ సెట్లో మనం చాలామంది ఉంటాం. అది తప్పండి, ఎప్పటికీ అది కరెక్ట్ కాదు. అలా చేస్తే ఆ వ్యూస్ అనేవి మనకి అప్పటికప్పుడు చూపించినా కూడా తర్వాత ఆ వ్యూస్ అనేవి కౌంట్ అవ్వవు. సో ఈ విషయాన్ని తప్పకుండా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం మన ఛానల్లో ఒక ఒక మెయిల్ ఐడితో మనం వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. తర్వాత మన మన ఫోన్లోకి like two three mail I Ds ఉంటాయి. వేరే మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి మనం వీడియో చూసి లైక్ చేయడం, కమెంట్ చేయడం, తర్వాత పదే పదే ఆ వీడియోని చూడడం వలన ఎలాంటి లాభం ఉండదు. మన వీడియో ఎప్పటికీ కూడా అదంట ఆ వీడియో అంతటా ఆ వీడియో యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల, రికమెండ్ చేయడం వల్ల బయట వాళ్ళు మన వీడియో చూసినట్లయితే ఆ వ్యూస్ మనకు కౌంట్ అవుతాయి. తర్వాత ఆ వాచ్ అవర్స్ అనేది మనకు యాడ్ అవుతాయి. మనం మన ఫ్రెండ్స్కి కాల్ చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను, దాన్ని చూడు, లైక్ చెయ్యి, కమెంట్ చెయ్యి, తర్వాత చాలాసార్లు చూడు, ఇలాంటివి చాలా పనులు చేస్తూ ఉంటాము. అది ఎప్పటికీ కరెక్ట్ కాదు, రాంగ్. మీరు రాంగ్ పాత్లో వెళ్తున్నారని అర్థం. ఎప్పటికైనా కూడా మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మన చ మనం వేరే వేరే మెయిల్ ఐడీస్తో లాగిన్ అయ్యి చూసినప్పటికీ కూడా ఇప్పుడు మనము వైఫై అకౌంట్తో చూస్తూ ఉంటామన్నమాట. వైఫై అకౌంట్తో చూస్తే ఒక వైఫై అకౌంట్ ఒక్క మెయిల్ ఐడితో మనం ఓన్లీ టూ వ్యూస్ కౌంట్ చేసుకుంటుంది అంతే. అంతకుమించి మనకు ఆ వ్యూస్ అనేవి కౌంట్ అవ్వవు, వాచ్ అవర్స్ కూడా కౌంట్ అవ్వవు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పదే పదే చూసినా కూడా మనకు టూ వ్యూస్ తప్పితే త్రీ వ్యూస్ యాడ్ అవుతాయి. పదే పదే చూడడం వల్ల ఆ వ్యూస్ మనకి యాడ్ అవ్వడం కానీ లేదంటే వాచ్ అవర్స్ యాడ్ అవ్వడం కానీ జరగదు. అప్పటికప్పుడు మనకు మేబీ చూపించవచ్చు వ్యూస్ యాడ్ అయినట్లు. తర్వాత నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక వీడియో అప్లోడ్ చేసినాం, మన ఫోన్లోనే ఒక ఫోర్ డిఫరెంట్ మెయిల్ ఐడీస్ ఉన్నాయనుకోండి, వాటితో లాగిన్ అయ్యి లైక్ చేయడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. కావాలంటే ఇప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి అవుతుంది, రెండుసారి అవుతుంది, రెండోసారి అవుతుంది లైక్ చేయడం. దాని తర్వాత ఇంకొక థర్డ్ వన్ థర్డ్ మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి మనం మన వీడియోకి లైక్ చేయాలనుకున్నా కూడా అది అవ్వదు. కావాలంటే ఈరోజే ట్రై చేసి చూడండి, నేను చెప్పింది కరెక్టా రాంగా అని కమెంట్ సెక్షన్లో మీరే కమెంట్ చేయండి. అలా జరుగుతుందండి. సో ఒక్క ఫోన్తో ఒక లైక్ మెయిల్ ఐడీస్ డిఫరెంట్గా యూజ్ చేసినా కూడా మన వైఫై నెట్వర్క్ ద్వారా మనకు ఓన్లీ టూ లైక్స్ మాత్రమే మనం చేయగలం, లేదంటే టూ వ్యూస్ మాత్రమే మనం చూడగలం. పదే పదే చూసినంత మాత్రాన ఆ వాచ్ అవర్స్ అనేవి మనకి రావు, ఆ వ్యూస్ అనేవి మనకి రావు. సో ఇలాంటి మిస్టేక్ తప్పకుండా చాలామంది చేస్తూ ఉంటారు. వాటి వాళ్ళందరి కోసమే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఇలాంటి మిస్టేక్ మాత్రం ఎప్పుడూ చేయకండి. మనకి వ్యూస్ యూట్యూబ్ రికమెండ్ డిఫరెంట్ పీపుల్కి రికమెండ్ చేయడం వలన అలాగ వ్యూస్ వచ్చి అలా అలా చూసినట్లయితేనే మనకి వాచ్ అవర్స్ అనేవి చాలా బాగా రావడం జరుగుతుంది. అంతేకాని మన వీడియోస్ పోవట్లేదు, నాకు తక్కువ వ్యూస్ ఉన్నాయని చెప్పి మన ఫ్రెండ్స్కి పదే పదే చెప్పడం, లేదంటే మన ఫోన్లోనే పదే పదే చూసుకోవడం వలన ఎలాంటి యూస్ ఉండదు. ఈ విషయాన్ని తప్పకుండా అందరూ గమనించుకోవాలి. ఇలా చే మనం పదే పదే ఇలా చూస్తూ ఉన్నట్లయితే మన వీడియోస్ కూడా యూట్యూబ్ రికమెండ్ చేయదు. అది ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ పీపుల్కి రికమెండ్ చేసిన తర్వాత వాళ్ళు మన వీడియోని చూసి లైక్ చేసినట్లయితే అప్పుడు యూట్యూబ్ అనేది మన వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. అంతేకాని మనంతట మనము మన ఫ్రెండ్స్ ఫోన్లో, తర్వాత మన అకౌంట్స్లో, మన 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 డిఫరెంట్ మెయిల్ ఐడీస్తో మన ఫోన్లో మనం చూసినట్లయితే అవి వ్యూస్ కానీ వాచ్ అవర్స్ కానీ మనకి కౌంట్ అవ్వదు. సో ఈ విషయాన్ని బాగా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయినా కూడా కావచ్చు, ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉన్నాయండి. అందుకని ఆ డౌట్ క్లియర్ చేయడానికి నేను ఈ విషయం పైన క్లారిటీ ఇస్తున్నాను. ఎప్పటికైనా కూడా మన మనం పెట్టే వీడియో చాలామందికి యూట్యూబ్ రికమెండ్ చేయాలంటే మనం ఎక్కువ సార్లు దాన్ని చూడడం కానీ, లైక్ చేయడానికి కానీ, కమెంట్ చేయడానికి కానీ ట్రై చేయకండి. మన ఫోన్ నుంచి చూడాలనుకున్న వేరే మెయిల్ ఐడీస్తో ఓన్లీ టూ లైక్స్ మాత్రమే మనం చేయగలము. థర్డ్ది చేయాలనుకున్నా కూడా చేయలేము. ఇది మీరు ఈరోజే ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఎంతమంది ఈ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశారో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇది ఇవాల్టి topic, four thousand watch hours గురించి, తర్వాత వ్యూస్ గురించి. వాచ్ అవర్స్ మనకు పదే పదే రావాలని చెప్పి మన ఐడీస్తో మనం చూసుకొని తర్వాత మన ఫ్రెండ్స్ దాంట్లో పదే పదే చూడడం వలన రావు. ఇంకా క్లారిటీ కావాలంటే ఒక్క మెయిల్ ఐడి నుంచి ప్లస్ ఒక్క డివైస్ నుంచి, డివైస్ అనేది మొబైల్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక డివైస్ నుంచి, తర్వాత ఒక ఐపీ అడ్రస్ నుంచి, I mean ఒక్క వైఫై నెట్వర్క్, ఐపీ అడ్రస్ అంటే ఇక్కడ వైఫై నెట్వర్క్, ఆ నెట్వర్క్ నుంచి పదే పదే చూసినా కూడా మనకి only two or three views maximum, అంతకంటే ఎక్కువ కౌంట్ అవ్వవు. అంత అంతకంటే ఎక్కువ వాచ్ అవర్స్ కూడా మనకి కౌంట్ అవ్వవు. వన్ టైం, టూ టైం తప్పితే మ్యాక్స్ థర్డ్ టైం అంతే. ఆ వ్యూస్ మాత్రమే మనకు కౌంట్ అవుతాయి, ఆ వాచ్ అవర్స్ మాత్రమే మనకు కౌంట్ అవుతాయి. మోర్ దాన్ త్రీ టైమ్స్ నేనైతే చెప్తున్నాను ఖచ్చితంగా అవైతే యాడ్ అవ్వవు. అప్పటికప్పుడు చూపించినా కూడా తర్వాత అనేది మన వ్యూస్ తగ్గిపోతాయి, వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతాయి. ఇదైతే పక్కా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, అరే మన ఫ్రెండ్స్ మన వీడియోస్ ఎలా చూస్తే మనకు views and watch hours add అవుతాయి అని. మన ఛానల్లోకి వెళ్ళి డిఫరెంట్ వీడియోస్ డిఫరెంట్ వీడియోస్ చూస్తూ ఉంటే తర్వాత ఆ వీడియో ఆ వ్యూస్ కానీ ఆ వాచ్ అవర్స్ కానీ మనకి యాడ్ అవుతాయి. ఒకే వీడియో చాలాసార్లు చూస్తే అవి మనకి యాడ్ అవ్వవు. డిఫరెంట్ వీడియోస్, ఒక్క వీడియో టూ టైమ్స్ మాత్రమే, టూ వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి. కాబట్టి ఒక ఒక ఫోన్లో మన ఫ్రెండ్స్ మన ఫ్రెండ్స్కి డిఫరెంట్ వీడియోస్ చూడండి అనేసి చెప్పండి. ఒకే వీడియో చూడమని రికమెండ్ చేయకండి. స్టార్టింగ్లో మనకు ఆ ఎంతూజియాజం అనేది ఉంటుంది, మనకి వ్యూస్ రావాలి, సబ్స్క్రైబర్స్ రావాలి అని మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్తూ ఉంటాము. అలాగే ఈ విషయాన్ని కూడా మీరు చెప్తే I think it will be helpful అని నేను అనుకుంటున్నాను. వాళ్ళకి చెప్పండి చూడమని, కానీ ఒకే వీడియోని పదే పదే చూడమని మాత్రం చెప్పకండి. డిఫరెంట్ వీడియోస్ మన ఛానల్లో చూడమని చెప్పండి. అప్పుడే ఆ వ్యూస్ కానీ ఆ వాచ్ అవర్స్ కానీ మనకు కౌంట్ అవుతాయి. సో యూట్యూబ్ కూడా మన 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 మనకి అలాగ డిఫరెంట్ మెంబర్స్ నుంచి వ్యూస్, కమెంట్స్, లైక్స్ వస్తే మన వీడియోస్ని చాలామందికి డిఫరెంట్ పీపుల్కి రికమెండ్ చేస్తుంది అనమాట. ఇలాగ మనకు వ్యూస్ అండ్ వాచ్ అవర్స్ తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ మిస్టేక్ ఎవరు చేయొద్దండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రికమెండ్ చేసినా కూడా డిఫరెంట్ వీడియోస్ చూడమని రికమెండ్ చేయండి. అప్పుడే ఆ వ్యూస్ కానీ ఆ వాచ్ అవర్స్ కానీ మనకు కౌంట్ అవుతాయి. ఇప్పుడు మీ అందరికీ క్లారిటీ వచ్చిందనే నేను అనుకుంటున్నాను ఈ వ్యూస్ అండ్ వాచ్ అవర్స్ గురించి. నేను చెప్పిన మిస్టేక్ చాలామంది చేస్తూ ఉంటారు. ఈ మిస్టేక్ అయితే ఎవరు చెయ్యకండి. వీడియో పూర్తిగా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్పాను అనేది. I hope ఈ విషయం అందరికీ యూస్ఫుల్, హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. అలాగ అనిపించినట్లయితే నా వీడియో తప్పకుండా చూసిన వారు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం stay tune to ismart Jaanu. Thank you for watching. Bye.